అయ్యా మాకు కట్నాలు కానుకలు ఏమొద్దయ్యా, మేడలు మిద్దెలు పొలాలు స్థలాలు మాకేం అక్కర్లా. మా అబ్బాయి పద్నాలుగు లోకాలు ఉన్నాయి, మీ అమ్మాయి పద్నాలుగు లోకాలకి అధిపతిరాలు అవుతుంది.
ఏం కావాలమ్మా?
అందువల్ల మాకేం అక్కర్లేదు. మీ అమ్మాయికి చక్కగా ఏడు వారాలు నగలు పెట్టుకొని పుట్టింటి సారి ఘనంగా పెట్టుకొని అత్తవారింటికి పంపించుకోండి.
చాలమ్మా.
అమ్మ చాలా అంటే మాకేం అక్కర్లేదమ్మా, మీ అమ్మాయికే ఉంటాయి. కాకపోతే ఆకాశరాజు ధరణీదేవి దంపతులు పద్నాలుగు లోకాలకి తగినట్లుగా పెళ్లి చేయలేదన్నారనుకోండి, మీకొస్తే మాట ఒకటి మాకొస్తే ఒకటి కాదు. అందువల్ల ఎవరికి రాకూడదని చెప్పి గుర్తు చేసామమ్మా.
మరి పద్నాలుగు లోకాలకు అధిపతిరాలు అవుతుందని చెప్తున్నారు. మరి మా అమ్మాయికి మేము ఎవరైనా అడిగితే చెప్పాలి కదా, మీరేం పెడతారమ్మా?
మేము కూడా పెట్టుకుంటాం తల్లి, నెలకి సరిపడా ఒకటో తారీఖు పెట్టుకుంటే మళ్ళీ అది ఒకటో తారీఖే పెట్టుకునేట్టుగా నెలకి సరిపడా నగలు పెడతాం తల్లి.
అబ్బబ్బబ్బా, మనకి వారం రోజులకే సెలవు ఇచ్చారమ్మా. ఏడు వారాల నగలు వాళ్ళు ప నెల రోజులకి సరిపడా పెట్టుకుంటారంట. సందేహం ఏమీ అక్కర్లేదు. మరి వాళ్ళ శ్రీనివాసుని గురించి వాళ్ళు చెప్పుకున్నారు కదా, మన పద్మావతి దేవిని గురించి కూడా మనం రెండు మాటలు చెప్పుకుందాము. మా పద్మావతి దేవి చంద్రబింబం లాంటి ముఖవర్చస్సు, చంద్రుని తేజస్సు కలిగినది, లక్ష్మీ కళలతో విలసిల్లే దివ్యమైన చాలండి. పరవశమైపోయి కోటి శుభాలను సగే భువనేశ్వరి మాతండి. కాబట్టి మీ శ్రీనివాసుని కాళ్ళు కడిగి ఏడు వారాల నగలు పెట్టి ఆ కన్యాదానం చేయటానికి
శుభలగ్న పత్రిక రాయించారండి గురువు గారు పిలిపించి.
ధరణీదేవి స్థానంలో ఉన్న మేము
మా ప్రథమ కుమార్తె అలివేలు మంగతాయారుని,
మా ప్రథమ కుమార్తె అలివేలు మంగతాయారిని, రెండవ కుమార్తె పద్మావతి దేవిని శేషాచల నివాసులైన
రెండవ కుమార్తె పద్మావతీ దేవిని, శేషాచల నివాసులైన వకుళామాత ప్రియపుత్రుడు శ్రీనివాసునికి ఇచ్చి కన్యాదానము చేయుట కొరకు దేవతా ఋషి అయిన బృహస్పతుల వారు నిర్ణయించిన ముహూర్తమునకు ఇదే మా ఆహ్వాన శుభలేఖార్థములు దేవతా సమేతముగా, మిత్రుల సమేతముగా, గురుదేవుల సమేతముగా, అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడైన
ఇచ్చి కన్యాదానము చేయుట కొరకు దేవతా ఋషి అయిన బృహస్పతుల వారు నిర్ణయించిన శుభముహూర్తమునకు ఇదే సకల దేవతా సమేతముగా, బంధుమిత్రుల సమేతముగా, గురుదేవుల సమేతముగా అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడైన శ్రీనివాసునితో మా నారాయణపురం వచ్చి అలివేలు మంగతాయారిని పద్మావతి దేవిని పరిణయమాడి మమ్మల్ని ఆనందింపజేసి మా సత్కార్యములు స్వీకరించి
శ్రీనివాసునితో మా నారాయణపురం వచ్చి అలివేలు మంగతాయారుని, పద్మావతీ దేవిని పరిణయమాడి మమ్మల్ని ఆనందింపజేసి మా సత్కార్యములు స్వీకరించి మమ్మల్ని ధన్యులు చేయవలసిందిగా కోరుచున్నాము.
మమ్మల్ని ధన్యులు చేయవలసిందిగా కోరుతున్నాం. దారులు ప్రక్కన మేడలు కట్టి
మేడల చుట్టూ మొక్కలు నాటగా వెంటనే ఎప్పుగా పెరిగెనుగా.
ఎత్తుగా ఉన్న కోటను కట్టి కోట చుట్టూ దారులు వేసి
కోట లోపల మధ్య ద్వారము చుట్టూ లతలను చెక్కి
నిండు నీటి కలనలు ద్రవ్వి చక్కని పూల తోటలు వేసి
పచ్చని పంటను పైరును పెంచి గోశాల కలిగిన
కలడని వారికి కలడే కలడు, లేడని వారికి లేనే లేడు. జయము జయము
రాముని దయయుండే వరకు, శ్రీరాముని దయయుండే వరకు.
కొద్దిగా కూర్చో, ఇట్లా తిప్పుకోవా.
తారకి మర్దన చేసిన వారే తపస్యాగమో హరి.
పసుపు కొట్టుకొని
చేసే పనులకు ఆశ్రయము ఎవరిని పిలవాలి
జై కగవాహన శ్రీ కుబేర స్వామికి, లక్ష్మీ కుబేర్లకు.
జై జై.
నారాయణపురమే తీర త్వరపడుమా త్వరపడుమా
పరుగిడరా
పరుగిడరా
పరుగిడరా పరుగిడరా
త్వరపడుమా
త్వరపడుమా.
శ్రీ వెంకటేశ్వర గానామృతము బాలరత్నము రాసిన చరితము
శ్రీ వెంకటేశ్వర
వెంకటేశ్వర గానామృతము బాలరత్నము రాసిన చరితము
పరి పరి విధముల గానము చేసిన
పరి పరి విధముల గానము చేసిన
పరమపదమునకు సోపానమట
పరమ పదమున
కన్నుల విందుగ కళ్యాణమును
కన్నుల విందుల కళ్యాణమును
వీక్షించుటయే తరగని అపర సౌఖ్యమట.
వీక్షించుటయే తరగని ఇహ పర సౌఖ్యమట.
త్వరపడుమా త్వరపడుమా
పరుగిడరా పరుగిడ కళ్యాణమునకు విచ్చేయునట.
అందరి దర్శనమందుట కొరకు
అందరి దర్శనముందుట కొరకు, హరి దీవెనలొందుట కొరకు.
త్వరపడుమా త్వరపడు శ్రీనివాసునకు స్వాగతం,
శ్రీ శ్రీనివాసునకు స్వాగతం,
శివకేశవులకు సుస్వాగతం,
శివకేశవులకు సుస్వాగతం,
శ్రీ జగన్నాథునకు స్వాగతం,
శ్రీ జగన్నాథునకు స్వాగతం,
స్వాగతం సుస్వాగతం,
స్వాగతం సుస్వాగతం.
అండపిండ బ్రహ్మాండము నిండిన
అండపిండ బ్రహ్మాండము నిండిన
అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకునకు
ఆ అండపిండ బ్రహ్మాండము నిండి అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకునకు స్వాగతం సుస్వాగతం, స్వాగతం సుస్వాగతం. ప్రగతి మార్గమున భక్తవత్సల గోవింద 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 బంగారు శుభలేఖ చేతను మట్టి రాజు రాణి బయలుదేరి.